నర్మదా వల్లి దగ్గరికి వచ్చి, ఈ మధ్యన నువ్వు బాగా ఎగస్ట్రాలు చేస్తున్నావు, తాళాలు నీ చేతికి వచ్చిన నుండి నువ్వు ఇంటిని ఏదో చేసేద్దాం అనుకుంటున్నావు, కానీ నేను అలా కానివ్వను. అయినా బావగారి దగ్గరికి ఇంతకు ముందు ఎవరో వచ్చారు, ఆయనని బావగారు ఎందుకు అంత బతిమలాడుతున్నారో నాకు అర్థం కాలేదు. అలాగే బావగారు మే నీ మీద కోప్పడ్డారు, బావగారు కూడా చాలా టెన్షన్ పడిపోతున్నారు, నువ్వు ఆయన్ని బ్రతిమలాడడం కూడా నేను చూశాను. అసలు ఏంటో సంగతి నేను తెలుసుకోవాలి, నీ గురించి ఎలాగైనా సరే బయట పెట్టే అవకాశం నాకు చిన్నదైనా దొరకకపోదా, నీ గురించి బయట పెట్టనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే నీ ఫ్యామిలీ కోసం కూడా ఆ గుట్టును బయటకు తీసుకొని వచ్చి నీ సంగతి ఏంటో తొందరలోనే తేలుస్తాను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ భయపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ అయితే ఉదయాన్నే లెగిచి దేవుడి గుడికి వెళ్ళి పూజ జరుపుకొని తన రూముకు వచ్చి ధూపాన్ని వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఉదయాన్నే ఇంత పూజగా చేస్తున్నారు ఎవరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు ఒక్కసారి చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో తన ఫోటోకి పూజలు చేస్తూ ఉన్న ప్రేమని చూసి, ఏంటిది నా ఫోటోకి పూజలు చేస్తుంది, అలాగే my enemy అని కూడా రాసుకుంది, అసలు ఏంటి సంగతి అని చెప్పేసి అయితే ప్రేమని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే నువ్వు నా కోసం ఎంత బాధ్యతగా అన్నీ చేస్తున్నావు కదా, మరి నీ కోసం నేను పూజలు కూడా చెయ్యాలి కదా, అందుకే ఇలా పూజలు చేస్తున్నాను, నువ్వే నా దేవుడివి అనుకొని ఇదిగో ఇలా పూజలు చేస్తున్నాను. సరే సరే నాకైతే బాగా ఇప్పుడు ఆకలి వేస్తుంది, నేను ఇప్పుడు తొందరగా టీ తాగాలి, నా కోసం టీ పెట్టుకొని తీసుకురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి నేను నీ కోసం టీ తీసుకొని రావాలా, ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని రాను, అయినా నేను ఎందుకు తీసుకురావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే అది నీ బాధ్యత అన్నావు కదా, మరి మాట ఇచ్చినప్పుడు మాట నిలబెట్టుకోవాలి, వెళ్ళి టీ తీసుకురా తొందరగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ కోసం స్వయంగా టీ పెట్టి మరీ తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఆ టీ తాగి అబ్బా చాలా బాగా ఉంది ఈ టీ, నాకు చాలా నచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు నా కోసం టిఫిన్ కూడా తీసుకొని రావాలి, అది నాకు నచ్చిన సెంటర్ దగ్గర నుండి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అది నాలుగు కిలోమీటర్ల అవతల ఉంది, ఎలా తీసుకురమ్మంటావు, నేను తీసుకురాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అది నీ బాధ్యత అన్నావు కదా, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి అయితే పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే సరేనని చెప్పి తన కోసం టిఫిన్ కూడా తీసుకొని వచ్చి తినిపిస్తూ ఉంటాడు. నర్మదా తన రూమ్లో చాలా కోపంగా అయితే తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే నర్మదా నర్మదా అని చెప్పేసి అయితే అనుకుంటూ తన దగ్గరికి ఒక ఫ్లవర్ని తీసుకొని వస్తూ ఉంటాడు. అది నర్మదాకి ఇచ్చి తీసుకో నర్మదా, నీకోసమే తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.
ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదాకి అయితే చాలా కోపం వచ్చేసి ఆ పువ్వుని తీసుకొని నలిపేసి మరి తన మొహాన్ని విసిరి కొడుతూ ఉంటుంది. అబ్బో ఎంత కోపం ఉందో నా భార్యకి అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ నర్మదా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నర్మదా నువ్వు ఎంత అందంగా ఉన్నావు తెలుసా? నీ అందాన్ని చూస్తే ఆ అందగత్తెలు ఎవరైనా సరే కుళ్ళుకోవాల్సిందే. ఏది ఒకసారి సెల్ఫీ ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ సెల్ఫీ తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఏది నీ ఫోన్ ఒకసారి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఆ ఫోన్ని తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్ని నేలకు వేసి ఇసురు కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎంత కోపం ఉందో, ఇప్పుడు ఈ కోపాన్ని ఎలా తగ్గించాలో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.